మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
అది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. Seventy seven square yards west ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ వచ్చిందండి. Plot dimensions fourteen into fifty డైమెన్షన్లో ఉంటుంది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా. అన్ని హౌజెస్ మధ్యలోనే ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుందండి. మనకి ప్లాట్ లాగా అయినా సేల్ చేస్తారు, లేదనుకుంటే హౌస్ అయినా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తానండి. ప్లాట్ అయితేనేమో ట్వంటీ ఎయిట్ ల్యాక్స్, ఒకవేళ వన్ బిహెచ్కే హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తేనేమో ఫిఫ్టీ టూ ల్యాక్స్ అండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మనకి బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.